Hello friends, welcome to our channel maata muchata. 2023కి వీడ్కోలు చెప్పే సమయం ఆసన్నమైంది. సినీ ఇండస్ట్రీతో పాటు అన్ని రంగాల వారికి ఎన్నో మధురానుభూతులను తీసుకొచ్చింది ఈ సంవత్సరం. అదేవిధంగా ఈ ఏడాదిలో చాలా మంది టాలీవుడ్ సెలబ్రిటీలు వివాహ బంధంతో ఒక్కటయ్యారు. ఈ ఏడాదికి ఘనమైన ముగింపు పలుకుతూ పెళ్లి బంధంతో కొత్త జీవితాన్ని ప్రారంభించిన వారెవరెవరున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. వరుణ్ తేజ్, లావణ్య. ఈ ఏడాది మెగా ఇంట పెళ్లి సందడి చాలా గ్రాండ్గా జరిగిందని చెప్పాలి. నవంబర్ 1న ఇటలీలో మూడు ముళ్ళ బంధంతో ఒకటయ్యారు ఈ జంట. ఇక వీరి పెళ్లికి మెగా అటు అల్లు కుటుంబ సభ్యులు కూడా హాజరై నూతన దంపతులను ఆశీర్వదించారు. అందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. కాగా 5 ఏళ్లుగా ప్రేమలో ఉన్న వరుణ్ తేజ్, లావణ్య హఠాత్తుగా పెళ్లి చేసుకుని ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చారని చెప్పాలి. శర్వానంద్, రక్షితారెడ్డి. టాలీవుడ్ యంగ్ హీరో శర్వానంద్ ఈ ఏడాది ఇంటివాడయ్యాడు. జూన్ 2న జైపూర్ లీలా ప్యాలెస్ లో శర్వానంద్, రక్షితారెడ్డిల పెళ్లి అత్యంత వైభవంగా జరిగింది. ఈ వేడుకకు సినీ నటులతో పాటు పలువురు రాజకీయ నాయకులు కూడా హాజరయ్యారు. మంచు మనోజ్, భూమా మోనిక. మోహన్ బాబు కొడుకు మంచు మనోజ్ పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. కర్నూలు జిల్లా ఆళ్లగడ్డకు చెందిన భూమా మోనిక మెడలో మూడు ముళ్ళు వేసి ఆమెతో కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. కాగా భూమా మోనిక, మంచు మనోజ్లది రెండో వివాహం. హైదరాబాద్లో మంచు లక్ష్మి ప్రసన్న ఇంట్లో ఇరు కుటుంబాలు సన్నిహితుల సమక్షంలో వీరి వివాహం జరిగింది. మానస శ్రీజ. ఈ ఏడాది పెళ్లి చేసుకున్న బుల్లితెర స్టార్స్లలో మానస్ ఒకరు. చైల్డ్ ఆర్టిస్ట్ గా పలు సినిమాలు నటించిన మానస్ తర్వాత సీరియల్స్ తో పాటు యాంకరింగ్ లో కూడా తన ప్రతిభను చాటుకున్నాడు. కాగా మానస్ బిగ్ బాస్ 5వ సీజన్ లో కంటెస్టెంట్ గా పాల్గొని మంచి గుర్తింపు సంపాదించాడు. కేఎల్ రాహుల్ ను పెళ్లాడిన అత్యా శెట్టి. సీనియర్ నటుడు సునీల్ శెట్టి కూతురైన అత్యా శెట్టి పలు బాలీవుడ్ సినిమాల్లో కూడా కనిపించింది. కేఎల్ రాహుల్ తో 3 ఏళ్ల పాటు డేటింగ్ లో ఉన్న ఈ ముద్దుగుమ్మ ఈ ఏడాది వివాహ బంధంతో ఒకటైంది. పరిణీతి చోప్రా, రాఘవ చద్దా. కొన్నేళ్ల పాటు డేటింగ్ లో ఉన్న ఈ జంట ఈ ఏడాది వివాహ బంధంతో ఒకటయ్యారు. రాజస్థాన్లోని ఉదయ్పూర్లోని లీలా ప్యాలెస్ లో వీరి పెళ్లి అత్యంత వైభవంగా జరిగింది. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.